జిల్లా అభివృద్ధే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తామన్నారు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకరరెడ్డి. నెల్లూరులో జరిగిన జిల్లా పరిషత్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరాక జరిగిన తొలి సమావేశంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. జిల్లాలో ఉన్న అన్ని సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీనిచ్చారు. కేంద్రం నుండి జిల్లాలకు రావాల్సిన నిధులపై పార్లమెంట్లో గళం విప్పుతానని ఎంపీ స్పష్టం చేశారు. సర్వసభ్య సమావేశంలో మంత్రులు ఆనం రామనారాయణరెడ్డి, నారాయణ, జిల్లాకు చెందిన ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు రావడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, ఏ సమస్య ఉన్నా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సెంటర్లో నేను చేయగలిగింది ఏదున్న అభివృద్ధి తరఫున నన్ను ఉపయోగించుకోండి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎంపీ అయ్యానని చెప్పి ఈరోజు ఎంపీ తోటే ఏదో ఇంటికాడ కూర్చోవాలని ఎంపీ కాలేదు, సేవ చేయాలనే భావంతో ఈరోజు ప్రజల్లోకి వచ్చాను. మీ అందరికీ చెప్పేది ఒకటే, నన్ను ఉపయోగించుకోండి. సెంటర్ నుంచి మనకి ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో స్టేట్ నుంచి మనకి అవసరాలు ఏమున్నా మంత్రులు ఇద్దరికి నా కోరిక, తర్వాత ఎమ్మెల్యేలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య ఉన్నా జిల్లా పరిషత్ తరఫున కానీ సెంటర్లో నేను చేయగలిగింది తప్పకుండా నా దగ్గర నా దృష్టికి తీసుకురండి. నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం.